ఈరోజు మన గార్డెన్లో పువ్వులను చూస్తూ చూడండి ఎలా చేంజ్ అయ్యాయో. ఈరోజు గోంగూర పచ్చిమిర్చి హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఇలా కలర్ మారుతాయి ఫ్లవర్స్. ఇది కూడా ఎంత బాగా పూసింది చూడండి. జస్ట్ ఇలా కొమ్మలు తీసి ఇప్పుడు పెట్టినామంటే ఈ సీజన్లో ఇది కూడా కొమ్మ నాటినదే. ఇవన్నీ కొమ్మలు నాటింటేనే వచ్చినాయి. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా విచ్చుకున్నాయో. కూడా ఇక్కడ కూడా కొమ్మనే ఇది. టమాటా పండు వెనకాల ఉంది చూడండి. పొట్లకాయలు రెడీ అవుతున్నాయి. అదిగోండి గోంగూర మొక్కకి మొత్తం ఆకు మొత్తం తీసేసినాం ఇప్పుడే. పచ్చిమిరపకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ కూడా గోంగూర ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఫస్ట్ మిర్చి ఎండిపోయింది ఇక్కడ, ఇవి తీసుకుందాం. చూడండి ఇంకా ఇక్కడ దాక్కున్నాయి, ఇవి చిన్నగా ఉన్నాయి. ఈరోజు గోంగూర పచ్చిమిర్చి హార్వెస్ట్ చేసుకుంటున్నాం. ఇవి ఇలా తీసేసినామంటే మళ్ళీ కొత్తగా ఎక్కువ ఆకులు వస్తాయి. చూడండి పచ్చిమిరపకాయలు. ఇవంతా గోంగూర హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ కూడా రెండు పచ్చిమిర్చి ఎర్రగా అయిపోయినాయి. టమాటాలు కూడా తీసుకుందాం, దూరగా ఉన్నటివి.
ఇక్కడ ఒక పెద్ద పచ్చిమిర్చి మనకు కనిపించలేదు చూడండి. ఈ రోజుకైతే సరిపోతాయి. మన తోటలోనే ఈరోజు వంటకు కావాల్సినవి వచ్చేసినాయి. పచ్చిమిర్చి ఇలా ఆకులన్నీ ఎప్పటికప్పటికి తీసేసి నీళ్ళు చిలకరించి పైన బూడిద వేసినామంటే ఏ తెగుళ్ళు రావు. మిర్చి మొక్క కూడా బాగా పెద్దగా వచ్చి మనకి మిరపకాయలు దండిగా వస్తాయి. ఈ ఆకులు అనేటివి ఎక్కువ పెట్టుకోకూడదు మనం, ఇట్లా తీసేసుకుంటూ ఉండాలి. ఏ మొక్కలకైనా కానీ ఆకులు ఎక్కువ ఉంటే కాస్త ఇబ్బంది ఉంటుంది. కొంచెం కొత్తిమీర కూడా తీసుకుందాం. ఇంకా ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ మీకు వంకాయ చూపిస్తాను చూడండి. వంకాయ రెడీ అయిపోతుంది. దీనికి ఏమన్నా ఒక కట్టే సపోర్ట్ ఇస్తే బాగుంటుంది. ఇట్లా ఆకులు అన్నీ పెద్దగా ఉండేటివన్నీ తీసేస్తే బాగా వస్తాయి మళ్ళీ. ఇది టమాటా ఆకులు కూడా ఇలా తీసేస్తే బరువు కూడా ఉండవు. ఇక్కడ ఒక మునక్కాయది ఉంది. సీడ్స్ ఏమో ఇలా ఉన్నాయి. వేసి చూద్దాం జర్మినేట్ అవుతాయో లేవో. మామూలుగా ఉంటే నల్లగా ఉంటే బాగా తొందరగా అవుతాయి. ఇవి పెట్టి చూడాలి. ఈ మునక్కాయ సీడ్స్ ఇలా ఉంటాయి కదా, ఇలా పెట్టాలి. దీంట్లో నుంచి వచ్చిన సీడ్స్ కాబట్టి కొంచెం మట్టి ఎక్కువ ఉన్న పెద్ద టప్పులలోనే పెట్టి చూద్దాం. వస్తే దీంట్లోనే పెద్దగా అవుతాయి. కావాలంటే వచ్చినాక తీసి మళ్ళీ వేరే దాంట్లో వేద్దాం.